వేసవిలో కృష్ణా జిల్లాలోని తీర ప్రాంత గ్రామాల్లో తాగునీటి కటకట నెలకొంది. పెడన నియోజకవర్గం బంటుమిల్లి, కృత్తివెన్ను మండలాల్లోని తీర ప్రాంత గ్రామాలు నీటి ఎద్దడితో ఇబ్బంది పడుతున్నాయి. కృత్తివెన్ను మండలంలో సత్రపాలెం, ఇంతేరు, చినగొల్లపాలెం, పడతడిక, లక్ష్మీపురం, పల్లిపాలెం, మాట్లం, ఎండపల్లి, చెరుకుమిల్లి గ్రామాల ప్రజలు గొంతు తడుపుకునేందుకు అల్లాడుతున్నారు. వైసీపీ హయాంలో ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం, అధికారుల పర్యవేక్షణ లోపంతో గ్రామాల్లో తాగునీటి పంపిణీ అస్తవ్యస్తంగా మారింది. బంటుమిల్లి మండలంలో చివరి గ్రామాలైన మల్లంపూడి, చోరంపూడి గ్రామాల్లో వాటర్ పైపులు భూమిలో ఉండటంతో నీటిని తోడుకునేందుకు మహిళలు ఇబ్బంది పడుతున్నారు. ఎప్పుడో ముప్పై ఏళ్ల నాడు వేసిన పైపులు కావడంతో అవి పది అడుగుల లోతు భూమిలోకి వెళ్లిపోయాయని, నీరు పైకి రావడం లేదని మహిళలు వాపోతున్నారు. పైపు వద్ద గొయ్యి తీసి ఒక్కొక్కరు అందులోకి దిగి నీటిని పడితే కాని బిందె నిండటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నాలుగైదు రోజులకొకసారి నీళ్లు వస్తున్నాయని, అవి మురికిగా ఉంటున్నాయని చెబుతున్నారు.
చాలా బాధపడుతున్నాం నీళ్ళకి. అసలు ఎనిమిది రోజులకి వస్తుందండి వంతు. ఒక్కో పైపుకి వచ్చి నాలుగు వంతులు రోజు ఇడిచి రోజు వదులుతారు. టయానికి కూడా నీళ్ళు రావట్లేదు. పోయి ఇక్కడ నీళ్ళు కొనుక్కుంటే మేము తీసుకెళ్తున్నాం. నీళ్ళు కాడ బాగుంటలేదు, అసలు వాసన వచ్చేస్తున్నాయి. ఎమ్మెల్యే గారిని నాళ్ళు ట్యాంక్ కావాలి, మాకు నీళ్ళ సమస్యను తీర్చాలని అడుగుతున్నాం. మరి మేము.
ఎలా అయితే కూర్చున్నాను, రెండు బిందులు వచ్చారు, ఆగిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు కొంచెం వదిలేరు, అవి కూడా చలి చల్ల నీళ్ళే ఆగిపోయినాయి. ట్యాంకులు అంటే కరెంటు ప్రాబ్లం అంటున్నారు.
కానీ నీళ్ళు బాగోక
మాకు ఎనిమిది రోజులకి వచ్చి ఒకసారి వస్తుందండి పైప్ పైప్ నీళ్ళు. ఆ పైప్ నీళ్ళు కూడా పది బిందులు లేదా ఒక ఎనిమిది బిందులు, ఒక్కోసారి వస్తే పన్నెండు బిందులు అలాగ వస్తాయి. పది బిందులతో ఒక ఫ్యామిలీ వచ్చిన నలుగురు ఉంటాం, ఐదుగురు ఉంటాం, అట్లీస్ట్ భార్య భర్తలు వేసుకుని ఇద్దరు ఉంటాం. ఇద్దరు ఉన్నప్పటికీ స్నానానికి లెక్కేసుకుంటేనే రోజుకి రెండు రెండు బకెట్ నీళ్ళు అవుతాయి. మీకు ఎనిమిది రోజులు స్నానానికి ఆ నీళ్ళు స్నానానికే సరిపోవు. ఇక తాగడానికి సమస్య వచ్చినప్పటికీ ఆ నీళ్లు మురుగుగా ఉంటాయి, నలకలు ఉంటాయి, తాగడానికి మురికి వాసన వస్తాయి. అవి తాగడానికి పనిచేయవు, ఇటు స్నానానికి పనిచేయవు, సరిపని రోజులు రావు.
కృత్తివెన్ను మండలంలో జాతీయ రహదారి ప్రధాన పంట కాలువ పక్కన ఉన్న మెగా రక్షిత నీటి పథకం ద్వారా గ్రామాలకు నీరు అందించాల్సి ఉన్న అధికారుల అనాలోచిత నిర్ణయాలతో అది అందుబాటులోకి రాలేదు. బంటుమిల్లి మండలం మల్లేశ్వరంలో ఉన్న రక్షిత నీటి పథకం అందుబాటులో లేక గ్రామాల్లో తాగునీటి కొరత తలెత్తుతోంది. గ్రామీణ నీటిపారుదల శాఖ పర్యవేక్షణ లేక నీటి పథకాలు సరిగ్గా నడవడం లేదని స్థానికులు చెబుతున్నారు.
మాకు నీళ్ళ సమస్య ఎక్కువగా ఉంటుంది సార్. మేమేం అడుగుతున్నా, ఒక్క నీళ్ళ సమస్య తీరితే చాలు మాకు. ఆ వాటర్ మినరల్ వాటర్ తాగుతున్నాం, మా పడిసోళ్ళకి కాళ్ళు పట్లు వచ్చేస్తున్నాయి. మాకు నీళ్ళ సమస్య తీరితే చాలు, అది అక్కడ చెయ్యాలి మాకు.
అసలు నీళ్ళు అసలు సూపర్గా బాగుంది సార్. మేము తాగుతున్నాం కానీ మట్టి మట్టి అయ్యి పైపులు వస్తున్నాయి నీళ్ళు. అసలు నీళ్ళు తాగితే కూడా ఉండట్లేదు. మాకు పది రోజులకు ఒకసారి వస్తుంది వంతు, నీళ్ళు రావట్లేదు. చాలా బాధపడుతున్నామండి మేము. ట్యాంకులు అన్నీ అవన్నీ మాకు ఏమైనా పంపిస్తే పంపించిన నీళ్ళకి అసలు ఈ నీళ్ళు తాగి కొంతమంది ఇదే అయిపోతున్నారు.
డ్రైనేజీ నీళ్ళు వచ్చినట్టు వస్తున్నాయి అసలు. ఆ నీళ్ళు కాచుకుని దాచుకుని తాగుతున్నాం.
మరి నీళ్ళ సమస్య బాగా ఎక్కువగా ఉంది. మరి పిల్లలు కూడా భయపడుతున్నారు. మరి ఏంటి అసలు అసలు నీళ్ళ సమస్య మాకు తీరితే ఇంకా అన్ని సమస్యలు తీరినట్టే. అక్కడ ట్యాంక్ కడతానన్నారు, ఆ ట్యాంక్ కట్టలా. ఆ కడతాం కడతామని ఇచ్చారన్నారు, డబ్బులు ఇచ్చామన్నారు. ఆ డబ్బులు ఏమైపోయినాయో, ఈ ట్యాంక్ ఏమైపోయిందో, ట్యాంక్ లేదు.
డబ్బులు ఉండవు కొనుక్కుంటున్నాం. డబ్బులు ఉండనైతే ఆ పంపుల నీళ్ళే రెండు రోజులు మూడు రోజులు నిచ్చుకుని అయ్యే తాగుతున్నారు వడపోసుకుని. అదండి జరిగేది.
డైలీ ఆ రోజు రాకపోతే ట్యాంకర్లు అయినా సరే పంపించి ఈ వేసవకాలం ఈ సమ్మర్లో ఆదుకోవాలి. ఆదుకోకపోతే కనుక మేము వలసలు వెళ్ళిపోయి ఈ రోజు రోజు ఇచ్చే నీళ్ళతో ఇక్కడ ఉండలేం, వెళ్ళిపోవటం తప్ప ఇంకా ఏరే మార్గం లేదు.
గత ప్రభుత్వం మెగా రక్షిత నీటి పథకాలను పూర్తి చేయకపోవడమే ప్రస్తుత పరిస్థితికి కారణమని స్థానికులు చెబుతున్నారు. కూటమి సర్కారు వెంటనే మంచినీరు అందించేలా చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.